ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ నేతల కీలక సమావేశం. ఖర్గే, సోనియా, రాహుల్ సహా సీనియర్ నేతల హాజరు. కర్ణాటక మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ కన్నుమూత. అనారోగ్యంతో తుదిశ్వాస విడిచిన మాజీ విదేశాంగ మంత్రి. పుదుచ్చేరి మాజీ ముఖ్యమంత్రి ఎండీఆర్ రామచంద్రన్ కన్నుమూత. వయోభారం, అనారోగ్యంతో తెల్లవారుజామున తుదిశ్వాస. నేటి నుంచి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె, రెగ్యులర్ చేయాలని డిమాండ్. కేజీవీబీ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో బోధనకు ఆటంకం. ట్రంప్ జట్టులోకి భారత సంతతికి చెందిన మరొకరికి చోటు. మానవ హక్కుల అసిస్టెంట్ అటార్నీ జనరల్గా హర్మిత్ ధిల్లాన్ నామినేట్. ఆంధ్రప్రదేశ్ కేబినెట్లోకి నాగబాబు అధికారికంగా ప్రకటించిన సీఎం చంద్రబాబు. ఘనంగా ముగిసిన ప్రజాపాలన విజయోత్సవాలు. హుస్సేన్ సాగర్ తీరాన అట్టహాసంగా జరిగిన వేడుకలు, అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆకట్టుకున్న డ్రోన్ షో. లక్ష మంది మహిళల సమక్షంలో సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. ఏటా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాన్ని జరుపుతామని ప్రకటన. ప్రజల ఆకాంక్షల మేరకే తెలంగాణ తల్లి విగ్రహానికి రూపమిచ్చామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విగ్రహ నమూనాను మారిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. తెలంగాణ అస్తిత్వం ఆనవాళ్లపై దాడి జరుగుతోందన్న కేటీఆర్, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన విగ్రహాలను గాంధీభవన్కు తరలిస్తామని ప్రకటన. బీమా సఖీ యోజనను ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రెండు లక్షల మంది మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడమే పథకం లక్ష్యమన్న ప్రధాని. దేశ వ్యతిరేక శక్తులపై ఐక్యంగా పోరాడాలన్న కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు, జార్జ్ సోరోస్ అంశాన్ని రాజకీయ కోణంలో చూడలేమని వెల్లడి. త్వరలో నేతన్నల రుణాలను మాఫీ చేస్తామన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నట్లు వెల్లడి. ఆర్బీఐ నూతన గవర్నర్గా సంజయ్ మల్హోత్రా, నేటితో ముగియనున్న శక్తికాంతదాస్ పదవీ కాలం. ఇండియా కూటమి నాయకత్వ బాధ్యతలపై చర్చ జరగలేదన్న ఒమర్ అబ్దుల్లా, మిత్రపక్షాల భేటీ జరిగినప్పుడే నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. రాజ్యసభ అభ్యర్థులను ఖరారు చేసిన టీడీపీ, మస్తాన్ రావు, సానా సతీష్ పేర్ల ప్రకటన. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో సన్నగిల్లుతున్న టీమిండియా ఆశలు, భారత్ ఫైనల్కు చేరడం గగనమేనంటున్న క్రీడా పండితులు. రోహిత్ కెప్టెన్సీపై అనుమానాలొద్దన్న మాజీ కెప్టెన్ కపిల్ దేవ్, భారత్ తిరిగి పుంజుకుంటుందని ఆశాభావం. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం, ఏపీలో రేపటి నుంచి భారీ వర్షాలు, తెలంగాణలోనూ పలు ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురుస్తాయన్న వాతావరణ శాఖ. హైదరాబాద్లో మరిన్ని స్కైవాక్లు, ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న జీహెచ్ఎంసీ.